మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అధికారుల నిర్లక్ష్యానికి ప్రాణాలు పోవాల్సిందేనా? సమస్యలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోరా? ఒక్క ప్రాణం పోతే కానీ ఈ వ్యవస్థలో మార్పు రాదా? ఒక్క నిండు ప్రాణం బలైతే కానీ అధికారులు స్పందించరా? ఇప్పుడు ఆ బాధిత కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? బాధ్యులెవరు? విజయవాడలో జరిగిన విషాద ఘటనపై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. ఒక ప్రాణం బలైతే కానీ అధికారుల్లో చలనం రావడం లేదు. vijayawada మొగల్రాజపురం పాటమటవారి వీధిలో జరిగిన ఈ ఘటన కలకలం రేపింది. 15 రోజుల నుంచి కొలాయిల్లో కలుషిత నీరు వస్తుందని నాగమణి అనే మహిళ ఫిర్యాదు చేసింది. అయినా అధికారులు పట్టించుకోలేదు. తన ఇంట్లో ఉన్న కొలాయి నుంచి వచ్చిన నీరు తాగి దుర్గారావు అనే వ్యక్తికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ఆసుపత్రిలో చేరగా కొద్ది రోజులకే దుర్గారావు మృతి చెందాడు. తన భర్తకు ఆరోగ్యం బాలేనప్పుడు అంబులెన్స్ కు ఫోన్ చేసినా రాలేదని అతని భార్య ఆవేదన వ్యక్తం చేసింది. దుర్గారావు మృతితో తమ కుటుంబం దిక్కు లేకుండా అన్యాయమైపోయిందని ఆవేదన వ్యక్తం చేసింది. అధికారులు తొలుత పట్టించుకుంటే ఈ దుస్థితి వచ్చేది కాదంటోంది. కలుషిత నీరు తాగడం వల్లే దుర్గారావు చనిపోయినట్లు ఇదే విషయాన్ని వైద్యులు కూడా చెప్పారని దుర్గారావు సోదరి కన్నీరు మున్నీరయ్యింది. కలుషిత నీరు తాగి మరణించిన ఘటనపై vijayawada నగరపాలక కమిషనర్ స్వప్నిల్ దినకర్ పన్కర్ స్పందించారు. దుర్గారావు బాధితులు చెబుతున్నట్లు నీరు కలుషితం కాలేదన్నారు. నీటిలో ఫ్లోరిన్ శాతం కూడా బాగానే ఉందని, ఎక్కడైతే diarrhea కేసులు నమోదవుతున్నాయో ఆ ప్రాంతం నుంచి 31 నీటి నమూనాలను సేకరించామని, వాటిని పరీక్షల కోసం గుంటూరు ల్యాబ్కు తరలించినట్లు దినకర్ తెలిపారు. ఆ రిపోర్టులు రాగానే చర్యలు తీసుకుంటామన్నారు. దుర్గారావు చనిపోయిన ప్రాంతాల్లో diarrhea లక్షణాలు కలిగిన వారు ఎవరూ లేరని జిల్లా వైద్య ఆరోగ్య అధికారి సుహాస్ని తెలిపారు. అయినా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. నిరంతరం ఆశా కార్యకర్తలు ప్రతి గృహానికి వెళ్లి సర్వే చేస్తారని తెలిపారు. కొన్ని లక్షణాలతో 31 మంది ఉన్నట్లుగా గుర్తించామని, వారికి ట్రీట్మెంట్ అందిస్తున్నట్లు సుహాస్ని వివరించారు. ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే vijayawada ప్రభుత్వ ఆసుపత్రిలో వార్డు మొత్తం కేటాయించామని, అప్పటి వరకు వైద్య శిబిరాన్ని ఆ ప్రాంతం నుంచి తీసివేయమని సుహాస్ని అన్నారు. కలుషిత నీరు తాగిన ఘటనలో ఎప్పటిలాగే అధికారులు కారణాలు చెప్పి తప్పించుకుంటారా లేక బాధ్యతగా వ్యవహరిస్తారా అనేది చూడాలి. వచ్చే వర్షాకాలంలో కలుషిత నీరు లాంటి పరిస్థితులు ఉత్పన్నమైతే ఎలా అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొగల్ రాజపురం పాటమటివారి వీధిలో జరిగిన ఘటనపై చర్యలు తీసుకొని సురక్షిత నీరు అందించాలని vijayawada ప్రజలు కోరుకుంటున్నారు.